ఇంకా స్త్రీలు బాగా నగలు కావాలి, గోల్డ్ కొనాలి అనే ఆలోచనలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అటువంటి స్త్రీలు బ్యాంక్లో చాలామంది గోల్డ్ పెట్టేసి ఉంటారు, విడిపించుకోలేక ఉంటారు.
అవును.
భర్తను అడిగితే విడిపించడు.
అవును. హ్మ్.
అటువంటి స్త్రీలు ఏంటంటే స్వర్ణాకర్షణ భైరవుడిని ఆరాధించాలి.
హుహు.
ఆయన స్వర్ణాన్ని ఆకర్షిస్తాడనమాట.
హుహు.
స్వర్ణాకర్షణ భైరవ స్తోత్రం ఉంది. భస్మంతో కానీ గంధము, కుంకుమ వీటిలతో అక్షంతలతో ఆయనకు అర్చన చేసిన, స్తోత్రం చేసిన వెంటనే హస్బెండ్ గోల్డ్ విడిపించడం కానీ నగలు కొనడం కానీ ఖచ్చితంగా చేస్తాడు.
హ్మ్. హుహు. అంటే అది ఏ విధంగా అంటే సొంతంగా ఎవరికి వారు చేసుకోవచ్చా అమ్మా?
ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు.
హ్మ్.
పంచోపచార పూజ కానీ, లేదు మాకు ఇంట్రెస్ట్ ఉందంటే షోడశోపచార పూజ కానీ చేసి స్వర్ణాకర్షణ భైరవ స్తోత్రం ఉంటుంది, అష్టోత్తరాలు ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఆరాధించుకొని నిమ్మకాయ బలి కానీ
అంటే ఆ స్తోత్రం మనకి ఆ బుక్స్‌లో వీటిలో అవైలబుల్‌గా ఉంటుందమ్మా?
గూగుల్లో ఉంటుంది స్తోత్రనిధి యాప్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్లో నిమ్మకాయ బలి ఇవ్వడం కానీ ఆయనకి, గుమ్మడికాయ బలి వారానికి ఒకసారి కానీ ఫిఫ్టీన్ డేస్గా ఒకసారి కానీ ఇస్తే ఖచ్చితంగా ఆ శక్తి అనేది గోల్డ్ని ఆకర్షిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.